మద్యం కేసు అంటూ ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్టు చేయడం మీద వాళ్ళ తండ్రి గారు సీనియర్ వైసీపీ నాయకులు పుంగనూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, సరే ఆయన కాసింత బాధ ఆవేదన ఉంటుంది కొడుకును అరెస్ట్ చేసినప్పుడు, కానీ ఘాటుగానే ఒక దమ్మున్న వ్యక్తిగానే ఆయన మాట్లాడుతూ ప్రత్యేకంగా ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. చంద్రబాబు నాయుడు గారికి మా మీద మా కుటుంబం మీద కక్ష విద్వేషం ఈనాటిది కాదు. చంద్రబాబు గారి గురించి వేరే వాళ్ళకి ఎంత ఏం తెలుసో నాకు తెలియదు, కానీ నాకు ఆయన గురించి ఎలా ఆలోచిస్తారని మొత్తం తెలుసు. విద్యార్థి రాజకీయాల నుంచి చూసుకుంటూ వచ్చా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కనుక అప్పుడు స్టూడెంట్ పాలిటిక్స్లో అయినా ఈరోజు జిల్లా రాజకీయాల వరకు చూసుకున్న మాదే పై చేయి, మా కుటుంబానికి పట్టుంది అని చెప్పి ఆయన జీర్ణించుకోలేకున్నారు. పద్నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పుడు ఎయిర్పోర్ట్ మేనేజర్ మీద కొట్టాడు నా కొడుకు, దాడి చేశారని చెప్పి ఫాల్స్ కేసు పెట్టారు. తర్వాత బెదిరించి స్టేట్మెంట్లు ఇప్పించారని చెప్పి సాక్షులు చెప్తే ఆ కేసు అయిపోయింది. ఇప్పుడు ఒక ఎంపీకి లిక్కర్తో ఏం సంబంధం, ఏం సంబంధం లేకుండా అరెస్ట్ చేశారు. ఇది కూడా కక్షపూరితమని మాకు తెలుసు. ఎందుకు అరెస్ట్ చేశారు అంటే జిల్లాలో మాకు పట్టుందని ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారికి నా కొడుకు చాలా సన్నిహితుడని, ఏదో వైసీపీలో కీలకమైన వాళ్ళను అరెస్ట్ చేస్తేనో, కీలకమైన వాళ్ళను ఈ విధంగా కక్ష సాధిస్తేనో, కీలకమైన వాళ్ళ మీద భయపడతారనో, లేదు పార్టీకి ఏమైనా ఇబ్బంది అనో అనుకుంటే అది వాళ్ళ అమాయకత్వం అవుతుంది, వాళ్ళ మూర్ఖత్వం అవుతుంది. ఇక్కడ ఎవరూ భయపడే వాళ్ళు లేరు. ఇటువంటి వాటికి మా కుటుంబం ఎప్పుడో సిద్ధపడి ఉంది. చంద్రబాబు గారు సీఎం అయినప్పుడే ఇలాంటివి ఏవో చేస్తారని మాకు తెలియదా? ఈరోజు ఆ యాభై ఏళ్ళ నుంచి చూస్తున్నా నేను. ఇటువంటి వాటికి భయపడనే భయపడం. నా కొడుకు కడిగిన ముత్యంలో వస్తారు. మా కుటుంబం ఇటువంటివి ఎన్ని జరిగినా ఎదుర్కొంటుంది. కానీ రాబోయే రోజుల్లో ఇప్పుడు చంద్రబాబు గారు చేస్తున్న దుర్మార్గాలకు, చట్ట వ్యతిరేక పనులకు, అన్యాయాలకు సమాధానం తప్పక చెప్పాలి. ఆయన సమాధానం చెప్పే పరిస్థితి వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేస్తారో చూడాలి, ఏ విధంగా సమాధానం చెబుతారో చూడాలి, ప్రజలకు కూడా ఏ విధంగా సమాధానం చెబుతారో చూస్తాం. ఈ అక్రమ కేసులన్నింటినీ కూడా మేము ధైర్యంగా సమర్థవంతంగా ఎదుర్కొంటాం. ఇటువంటి వాటికి మేము ముందే ప్రిపేర్ అయ్యే ఉన్నాం. సో ఇటువంటి వాటికి అదరడాలు బెదరడాలు మా దగ్గర ఉండనే ఉండవంటూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితే కాసింత ఎమోషనల్గాను చాలా కమిటెడ్గా మాట్లాడారులేండి, చాలా పాజిటివ్గా. ఏమేమో మమ్మల్ని ఆశ్చర్యపరచలేదు అంటున్నారు ఆయన. వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నారు కదా, అటవీ భూమి అంటారు, మదనపల్లి ఫైల్స్ అంటారు, దానికోసం ప్రత్యేక విమానాలు వేసుకొని పంపిస్తారు, ఏమీ దొరకలే. ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదో ఒక దాంట్లో అరెస్ట్ చేయాలి కదా అని చెప్పి ఈ కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ఇటువంటివి నిలబడవు, వీళ్ళు మమ్మల్ని ఏమీ చేయలేరు అంటూ పెద్దిరెడ్డి గారు అయితే వాళ్ళ కొడుకు అరెస్ట్ మీద అయితే స్పందించారు.